రాహుల్ గాంధీ నేతృత్వంలోని congress పూర్తిగా సెక్యులర్ ముసుగు తీసేయడానికి నిర్ణయించుకున్నట్లు కనిపిస్తోంది. ఎందుకంటే ఆరాధనా స్థలాల చట్టం, అదే ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కొన్ని సెక్షన్స్ రాజ్యాంగ విరుద్ధం, వాటిని రద్దు చేయాలి అని హిందువులు సుప్రీంకోర్టు కోర్టుకు వెళ్తే దానిని ముస్లిం సంఘాలు కోర్టులో వ్యతిరేకించడానికి అర్థం చేసుకోవచ్చు. ఎందుకు అనంటే అది వాళ్ళ మతాన్ని కాపాడుకోవడానికి. కానీ కానీ రాజకీయ పార్టీగా ఉన్న congress తటస్థ వైఖరి తీసుకోకుండా హిందూ సంస్థలు వేసిన పిటిషన్కి వ్యతిరేకంగా దేశంలో సెక్యులరిజం రక్షించడానికి అని తమ వాదనను కూడా వినాలని సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. చూడండి, అసలు ఎంత ఘోరము అనంటే ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఇందులో కొన్ని చట్టవిరుద్ధంగా ఉన్నాయి, వాటిని చేంజ్ చేయాలని హిందువులు కోరితే దాన్ని ముస్లింలు వ్యతిరేకించడం పక్కన పెడితే తటస్థంగా ఉండాల్సిన రాజకీయ పార్టీలు, ముఖ్యంగా congress పార్టీ, కాదు కాదు ఇది సెక్యులర్ దేశం, ఈ సెక్యులర్ దేశంలో ఇవన్నీ కుదరవు అని చెప్పి హిందువులకు వ్యతిరేకంగా హిందువులకు వ్యతిరేకంగా తమ వాదనను వినాలి అని సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. అంటే పూర్తిగా సెక్యులర్ ముసుగు తీసేసి ఒక మతానికి జై జై కొట్టడానికి సిద్ధమైపోతుంది రాహుల్ గాంధీ నేతృత్వంలో అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. అసలు సెక్యులర్ congress భారతదేశానికి సెక్యులర్ చట్టాలను ఇచ్చింది. అందులో మొదటిది ఏంటిదంటే వక్ఫ్ బోర్డ్ చట్టం. ఇది పంతొమ్మిది వందల యాభై నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఈ చట్ట ప్రకారం హిందువులు, సిక్కులు, జైనులు, క్రిస్టియన్స్ లేదా ఇతర మతస్థులకు చెందిన లేదా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ ఆస్తులు లేదా ప్రైవేటు ఆస్తులు అవి ఏ కాలానికి అంటే ఒకవేళ ఇస్లాం ముందు కాలానికి చెందినవైనా సరే వాటిని తమ సొంతమని క్లెయిమ్ చేసి వాటిని తమ ఆధీనంలోకి తీసుకునే పూర్తి హక్కులు, అధికారాలు ఈ వక్ఫ్ చట్టం ముస్లింలకు అందించింది. ఇక రెండవ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఆరాధనా స్థలాల చట్టం, అదే ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్. ఈ చట్ట ప్రకారం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీ ఒక ఆస్తి ఏ మతపరమైన చిహ్నాలు కలిగి ఉంటే దాని యథాస్థితిని అలాగే కొనసాగనివ్వాలి. అంటే గతంలో ముస్లిం రాజుల దాష్టికానికి గురైన దేవాలయాలపై హిందువులు ఎటువంటి క్లెయిమ్ చేయకూడదు. కళ్ళ ఎదురుగా అది దేవాలయం లాగా కనిపిస్తున్నా లేదా పంతొమ్మిది వందల నలభై ఏడు కంటే ముందు ప్రభుత్వం ఏఎస్ఐ రికార్డ్స్లో అవి దేవాలయాలుగా గుర్తింపబడి ఉన్నా కూడా అవి దేవాలయాలు కావు, వాటిని మాకు అప్పజెప్పాలి అని క్లెయిమ్ చేయలేరు. ఎందుకంటే అటువంటి హక్కును ఈ చట్టం హిందువుల నుండి లాక్కుంది. అంటే సింపుల్గా చెప్పాలి అంటే వక్ఫ్ చట్టం వల్ల వాళ్ళు భారతదేశంలోని ఏ ఆస్తినైనా అంటే దేవాలయాలతో సహా వక్ఫ్ ఆస్తిగా ఎప్పుడైనా క్లెయిమ్ చేసుకోవచ్చు. కానీ అదే హిందువుల విషయానికి వస్తే P O W places of worship act వల్ల తమ పాత దేవాలయాలపై హక్కును కోల్పోవడమే కాదు, వక్ఫ్ చట్టం వల్ల ప్రస్తుతం ఉన్న తమ సొంత ఆస్తులు లేవా దేవాలయాలను కూడా పరోక్షంగా హిందువులు తమ హక్కులను కోల్పోయారు.